ఉదయకాలపు ప్రార్థన. కృపాసత్య సంపూర్ణుడవైన మా ప్రియా పరలోకపు తండ్రి, జాలి దయా కనికరములు కలిగిన మా గొప్ప దేవ, మీ బంగారు పాదాలకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, గడిచిన ఉదయకాలమంతా, గడిచిన రాత్రంతా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరిచినారు, మమ్మను పోషించినారు, సంరక్షించినారు, కాపాడినారు దేవా. ఆత్మీయంగా శారీరకంగా మమ్మను బలపరిచినారు. అయ్యా, మా భారమునంతటినీ మీరు భరించినారు. మా అక్కరలు, కొరతలు, కొదువలు, చింతలు మీరు తీర్చినారు దేవా. ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి, ఇరుకులు ఇబ్బందుల నుండి, నిందలు అవమానాల నుండి, పగవారి నుండి, శత్రువుల నుండి, హాని కలిగించే పరిస్థితుల నుండి మమ్మును తప్పించినారు, మమ్మును ఓదార్చినారు, మీ గొప్ప సహాయాన్ని మాకు అందించినారు. అందును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు దేవా. మా పనులలో, మా ప్రయత్నాలలో మీరు మాకు తోడుగా ఉన్నారు. మా ప్రయాణమంతటిలో చక్కటి క్షేమాన్నిచ్చారు. ప్రతి ఆటంకం నుండి, అపాయం నుండి, ప్రమాదముల నుండి మమ్మను రక్షించినారు తండ్రి. అయ్యా, గడిచిన దినమున మీ దృష్టికి మేము ఎంత అపవిత్రులంగా జీవించినప్పటికీ, ఎన్ని అతిక్రమములు చేసి మీకు దుఃఖాన్ని కలిగించినప్పటికీ కూడా మీరు మమ్మను క్షమించినారు, మమ్మను ప్రేమించినారు. సజీవులనుగా కాచి కాపాడి ఈ దినమును చూచే గొప్ప ధన్యతను మాకిచ్చారు. దయగల దేవా, మీరు మా పట్ల చేస్తూ వచ్చిన ప్రతి ఒక్క మేలంతటిని బట్టి, గొప్ప సహాయాన్ని బట్టి మీకే కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో వేకువనే మీ పాదముల వద్ద సాగిలపడి చిన్న మందగా కూడుకొని మిమ్మును స్తుతించడానికి, కీర్తించి కనపరచడానికి, ఆరాధించి కొనియాడడానికి, మీకే మొరపెట్టడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు దేవా. ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు, విశ్వాసులు, పేరు గడించిన వారు, భక్తులైన వారు, శ్రేష్ఠులుగా పిలువబడిన వారు గతించిపోయారు, కొనిపోబడ్డారు. అయ్యా, వారికంటే మేము గొప్పవారిమి కాదు, విశ్వాసులం కాదు, శ్రేష్ఠులం, యోగ్యులం ఎంత మాత్రం కాదు తండ్రి. అయినప్పటికీ మమ్మును సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ధవలవర్ణుడు, రత్నవర్ణుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అతికాంక్షణీయుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. 10,000 మంది పురుషులతో గుర్తింపబడిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రకాశమానమైన వేకువ చుక్క, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. జల్దర్ వృక్షం వంటి వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. యథార్థమైన మనసుతో ప్రేమింపబడుచున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రియ కుమారుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
దావీదు కుమారుడని పిలువబడిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిన్న నేడు నిరంతరము ఒక్కటే రీతిగా యుండువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. లోకమునకు వెలుగుగా వచ్చిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిజమైన వెలుగు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి మనుషుని వెలిగించు వెలుగు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నమ్మకమైన సత్యసాక్షి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. గొర్రెల కొరకు ప్రాణం పెట్టిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా అతిక్రమ క్రియలను బట్టి గాయపరచబడిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా దోషములను బట్టి నలగగొట్టబడిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా పాపములను సిలువ మీద మోసిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా వ్యసనములను వహించిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా కొరకు రక్తము చిందించిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రతి మనుషుని కొరకు మరణము రుచి చూచిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రజల చేత తృణీకరింపబడిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అతిక్రమము చేయు వారిలో ఒక్కనిగా ఎంచబడిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవు పొందిన దెబ్బల చేత స్వస్థత మాకు కలుగుచున్నది గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పునరుద్ధానుడా, పునరుత్థానమును జీవమునై ఉన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆది సంభూతుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ప్రథమ ఫలముగా లేపబడిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నేను గొర్రెల ద్వారము అన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మరణమును జయించిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పాతాళమును జయించిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మరణము యొక్కయు పాతాళ లోకపు యొక్కయు తాళపు చెవులు గలవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పరలోకము నుండి దిగి వచ్చిన ఆహారమా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. జీవాధిపతి, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిత్యాశ్రయ దుర్గమా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను పుట్టించిన ఆశ్రయ దుర్గమా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా విమోచకుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా సహాయకుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆపత్కాలములో నమ్ముకొనదగిన సహాయకుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను సృష్టించిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నాకు రక్షణ అయ్యున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా రక్షణ దుర్గమా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా ప్రాణ దుర్గమా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. వెలుగయ్యున్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా మరుగుచోటు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నీవు నా ప్రియుడవు, నా వాడవు గనుక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను గూర్చి చింతించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను బలపరచు క్రీస్తు, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. ఆశ్చర్యకరుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మహా ఆశ్చర్య కార్యములు చెయ్యువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నా ప్రాణ స్నేహితుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. పాపుల స్నేహితుడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిర్దోషమైన మీ రక్తమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిష్కలంకమగు మీ రక్తమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. అమూల్యమైన మీ రక్తమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. చెప్పశక్యముగాని మీ వరమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మా పక్షమున ముందుగా తెరలోపల ప్రవేశించిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నన్ను నడిపించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దావీదు కుమారుడని పిలువబడిన వాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. స్తుతులను బట్టి ఆనందించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. స్తుతి కీర్తనలను బట్టి పూజ్యుడవు గనక మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. స్తోత్రముల మీద ఆసీనుడవై ఉన్నవాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. మహోన్నతమైన స్థలములలో నివసించువాడా, మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవా, ఇంతవరకు మిమ్మల్ని స్తుతించడానికి, మా స్తోత్రములను మీకు అర్పించడానికి మాకిచ్చిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి, ఆయుష్ని బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. అయ్యా, ఆనాడు మా పితరులు నీ బిడ్డలు మిమ్మల్ని ఎంతో స్తుతించినారు దేవా. వారి కష్టకాలంలో, ఆపద సమయంలో, వ్యాధి బాధలలో మీ వైపే చూస్తూ వచ్చారు, మీకే మొరపెట్టినారు, మిమ్మునే ఆశ్రయించారు తండ్రి. అయ్యా, వారి మొరలను మీరు విన్నారు దేవా. ప్రతి కష్టం నుండి కాపాడినారు దేవా. శత్రువుల నుండి విడిపించినారు, అత్యధికంగా ఆశీర్వదించినారు, ఉన్నతంగా హెచ్చించినారు. అయ్యా, మీ ప్రేమను బట్టి, మీ గొప్ప సహాయాన్ని బట్టి, మీ కనికరమును బట్టి మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. దేవా, ఈ సమయాన నీ బిడ్డలమైన మమ్మల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మమ్మను కూడా ప్రతి కష్టం నుండి, శ్రమ నుండి, వ్యాధి నుండి, బాధ నుండి రక్షించండి దేవా. అయ్యా, మా మొరలను మీరు వినండి దేవా. మమ్మను ఆశీర్వదించండి, అత్యధికంగా దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, మమ్మను మీరు జ్ఞాపకం చేసుకొని ఈ దినము వరకు సజీవ లెక్కలో ఉంచి ఈ నూతన దినము చూచే గొప్ప ధన్యతను మాకు అనుగ్రహిస్తూ వచ్చారు దేవా. అయ్యా, ఈ దినమంతటి కొరకై మమ్మను సిద్ధపరచండి తండ్రి. మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించండి దేవా. ఈ దినమున ప్రభువా మాకు కావలసిన భద్రతా క్షేమాన్ని అనుగ్రహించండి దేవా. మా అక్కరలు కొరతలు మీరు తీర్చండి దేవా. మా భారాలను మీరు భరించండి దేవా. మా చింత యావత్తును మీరే తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా నీ ప్రియ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి పనులలో ప్రయత్నాలలో తోడుగా ఉండి సహాయం చెయ్యండి దేవా. బిడ్డలకు కావలసిన బలాన్ని, శక్తిని, క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలైన వారు ఎక్కడికి వెళ్ళినా ఏమి చేసినా మీరే వారికి తోడయుండి అత్యధికమైన విజయమును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. శత్రువుల నుండి, అపాయాల నుండి, ఆటంకాల నుండి, ప్రమాదాల నుండి నీ బిడ్డల్ని కాపాడండి దేవా.
అయ్యా, ఈ దినమున ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. ఉద్యోగాల కొరకు ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తుండగా వారి ప్రయత్నాల్ని మీరు సఫలపరచండి తండ్రి. మీ సొంత సమయంలో బిడ్డల పట్ల మీరే గొప్ప కార్యాన్ని జరిగించమని ప్రార్థిస్తున్నాం దేవా. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆ యొక్క ఇంటర్వ్యూలో సెలెక్ట్ అయ్యే కృపను దయచేయండి అయ్యా. ఈనాడు ప్రభా, కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. రాసే హస్తాల్ని బలపరచండి, మంచి జ్ఞానం చేత నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, గవర్నమెంట్ జాబుల కొరకు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, దూర ప్రాంతంలో ఉంటూ కోచింగులు తీసుకొని ఎన్నో ప్రయత్నాలు చేస్తుండగా వారి ప్రయత్నాలన్నింటినీ మీరు సఫలపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, బిడ్డలైన వారు ఎన్ని ప్రయత్నాలు చేసినా ఒక్క జాబ్ లో కూడా సెలెక్ట్ కాక ఎన్నో రకాల ఇబ్బందులను ఎదుర్కొంటున్నారు దేవా. ఆర్థికంగా నష్టపోతున్నారు, అప్పుల పాలవుతున్నారు తండ్రి. అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సొంత సమయంలో మీరే బిడ్డల పట్ల మేలు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థిక సమస్యలతో బాధపడుచున్న ప్రతి కుటుంబాన్ని ఈ సమయాన్ని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. ఆర్థికంగా బలపరచండి దేవా. ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను, చేతి పనులు మీరు దీవించండి దేవా. అయ్యా, వారు చేసే ఉద్యోగం చిన్నదైనప్పటికీ, వ్యాపారం చిన్నదైనప్పటికీ మీరే దానిని దీవించండి. నీ బిడ్డల చేతి కష్టాన్ని మీరు ఫలింపచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున ప్రవ్వా, నీ బిడ్డలైన వారు ఎన్నో రకాల ప్రయత్నాలు చేయడానికి బయటికి వెళ్తుండగా మీరే వారిని ఆశీర్వదించండి దేవా. వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, అపవాది అయిన సాతానుడు బిడ్డలను పడద్రోయాలని, కృంగదీయాలని, పతనం చెయ్యాలని ఎన్నో రకాల ప్రయత్నాలు చేస్తుండగా వాని క్రియల్ని మీరు లయపరచండి దేవా. అయ్యా, సాతాన్ని బిడ్డల జీవితంలో నుంచి సంపూర్ణంగా దూరపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు ఎంతో మంది బిడ్డల కుటుంబాలలో దుష్టుడు ఎన్నో రకాలుగా శోధనలను ఇస్తున్నాడు దేవా. అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. శోధనలకు గురవుతున్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించండి, ప్రతి పరిస్థితి నుంచి విడిపించండి దేవా. దుష్టుని మీరు పారదోలమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, బిడ్డలైన వారికి శోధనలను ఎదుర్కొనే శక్తిని అనుగ్రహించండి దేవా. అయ్యా, ప్రతి కష్టం విషయమై, బాధ విషయమై పట్టుదలతో మీ పాదాల వద్ద సాగిలపడి మీకే మొరపెట్టే బిడ్డలుగా ఉండుటకు మీరే సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాలు మీరు సఫలపరచండి దేవా. యవ్వన సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. మీ సొంత సమయంలో దేవా మంచి సంబంధం కుదిరి ఘనంగా వివాహం జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, వివాహాలు జరిగిన తర్వాత ఒకరినొకరు అర్థం చేసుకుని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. భార్య భర్తలైన వారి మధ్య సఖ్యత, సమాధానం, ప్రేమ, సంతోషం, ఐక్యతను అనుగ్రహించండి దేవా. వారి మధ్య మనస్పర్ధలు, విభేదాలు తొలగించండి దేవా. ఈ దినమున ప్రభా వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా, ఘనంగా, ఎలాంటి కొరతలు లేకుండా జరిగేలాగన సహాయం చెయ్యండి అయ్యా. ఈ ఉదయకాల సమయంలో ఉద్యోగాలకు వెళ్తున్న సహోదరి సహోదరులను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి రాకపోకలో క్షేమాన్ని ఇవ్వండి దేవా. నీ బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుష్టు నుంచి, అపవాది నుంచి బిడ్డల్ని కాపాడండి దేవా. అయ్యా, ఉద్యోగ స్థలంలో ఎదుర్కొనే ప్రతి వ్యతిరేకతను, ద్వేషాలను తొలగించండి దేవా. అయ్యా, నీ బిడ్డలైన వారు ఎంతో మంది సహోద్యోగులను బట్టి ఎన్నో రకాల ఇబ్బందులను ఎదుర్కొంటుండగా అట్టి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. అధికారుల వేధింపుల నుంచి రక్షించండి. పని భారాన్ని తగ్గించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఎంతో కాలంగా కష్టపడి పనిచేసినప్పటికీ జీతాలివ్వని అధికారుల మనసులను మీరు మార్చండి దేవా. బిడ్డలు వారి కష్టానికి తగిన ప్రతిఫలం పొందుకునే వారిగా సిద్ధపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున ఎందరైతే ప్రియులు ఉద్యోగాన్ని కోల్పోయి బాధపడుచున్నారో అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రవ్వా. కోల్పోయిన ఉద్యోగం కంటే మరలా శ్రేష్టమైన చక్కని జాబును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున దేవా, క్రొత్తగా ఉద్యోగానికి వెళ్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. నూతనంగా వ్యాపారం ప్రారంభించాలని ఆశ కలిగిన బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. మీరే వారికి సంపూర్ణ సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, అనారోగ్య సమస్యలతో బాధపడుచున్న ప్రతి బిడ్డని మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకండి, ముట్టండి దేవా, బాగు చెయ్యండి. హాస్పిటల్లో, ఐసీయూలో మరణకరమైన పరిస్థితిలో ఉంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. మరణాన్ని తప్పించుట ప్రభువైన యెహోవా వశమన్నారు దేవా. దయచేసి ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో తాకి బిడ్డలందరినీ స్వస్థపరిచి బాగు చేయమని, మంచి ఆరోగ్యాన్ని దయచేయమని, శక్తిని బలాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈనాడు సంతానం అందక బాధపడే భార్య భర్తలైన వారి బాధల్ని మీరు తీర్చండి దేవా. అయ్యా, మీ చిత్తమైతే దేవా శ్రేష్టమైన గర్భఫలాన్ని పొందుకునే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. ఈనాడు బిడ్డలు రకరకాల హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతున్నారు దేవా. ఎన్నో టెస్టులు చేయించుకుంటున్నారు, మందులు మింగుతున్నారు అయ్యా, ఆర్థికంగా నష్టపోతున్నారు, కానీ ఎలాంటి ఫలితం పొందలేని వారిగా ఉంటున్నారు దేవా. అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయ్యా, కృప చూపించండి, దయ చూపించండి, కనికరించమని ప్రార్థిస్తున్నాం దేవా. అయ్యా, నీ బిడ్డల ప్రతి కష్టాన్ని మీరు ఫలింపచేయండి దేవా. అయ్యా, ఈ దినమంతా నీ బిడ్డలైన వారందరికీ తోడుగా ఉండి మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున ప్రభా రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్న బిడ్డలందరినీ మీరు భద్రపరచండి దేవా. మరి ముఖ్యంగా పై చదువుల కొరకు, ఉద్యోగాల కొరకు ఇతర దేశాలకు, రాష్ట్రాలకు వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి ప్రయాణాల్లో క్షేమాన్ని ఇవ్వండి దేవా. నీ బిడ్డల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి తండ్రి. అయ్యా, ఈనాడు దేవా బిడ్డలు సకాలంలో పాస్పోర్ట్ పొందుకునేలాగున, వీసా పొందుకునేలాగున మీరే సహాయం చెయ్యండి దేవా. ఆర్థికంగా బలపరచండి. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఫారంలో నివాసం ఉంటున్న బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి దేవా. ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డలందరినీ మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ ప్రియ బిడ్డల్ని మీరు భద్రపరచండి దేవా. నీ ప్రియ బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దుష్టు నుంచి, అపవాది నుండి, శత్రువుల నుండి నీ బిడ్డల్ని కాపాడండి దేవా. అలాగే ప్రవ్వా, ఈ దినమున దేవా ఎందరైతే బిడ్డలు రకరకాల సమస్యలను బట్టి, బాధలను బట్టి కృంగిపోయిన స్థితిలో ఉంటున్నారో, పడిపోయిన వారిగా జీవిస్తున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. సమస్యలను, కష్టాలను మీరు తొలగించండి దేవా. కృంగుదల, నిరుత్సాహాల నుంచి నీ బిడ్డల్ని కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, గొప్ప కార్యాలు చేసే గొప్ప దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఎందరైతే పాపంలో, శాపంలో జీవిస్తున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. పాపం నుండి సంపూర్ణమైన విడుదలను వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు దేవా ఎంతో మంది బిడ్డలు అనేక పనులలో మనుషులను నమ్మి మోసపోయిన వారిగా ఉంటున్నారు దేవా. అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మనుషులను కాకుండా మిమ్ముని నమ్మి మీ మీదనే ఆధారపడి మీకే ప్రార్థించి గొప్ప కార్యాలు చూడగలుగునట్లుగా బిడ్డలందరినీ మీరు సిద్ధపరచుమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇంకా ఎందరైతే మీ పాదాల వద్దకు రాకుండా లోకంలో మనుషుల మధ్య చెడు స్నేహాలలో ఆనందిస్తున్నారో, వ్యర్థమైన కార్యాలలో పాలు పొందుతున్నారో అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అయ్యా, ప్రతి పాపం నుండి, చింత నుండి, బానిసత్వం నుండి నీ బిడ్డల్ని విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సహాయం చెయ్యండి, తోడయుండండి, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలు నుంచండి. వారి సేవా పరిచర్య ఎంతట్లో తోడుగా ఉండి సహాయం చెయ్యండి. సహోదరి సహోదరులందరినీ మీరు బలపరచండి, ఆత్మీయంగా దీవించండి. వారి సంతానాన్ని మీరు అభివృద్ధి పరచండి దేవా. సంఘాలను దీవించండి తండ్రి. అయ్యా, సువార్త ప్రకటిస్తున్న బిడ్డలందరికీ తోడుగా మీరుండండి దేవా. ఎక్కడైతే సువార్త ప్రకటించబడుతుందో అక్కడ నూతన ఆత్మలు సన్నిధికి వచ్చేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా చిన్న బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం దేవా. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి వారిని ఆశీర్వదించండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఎదుగుదలలో తోడయ్యుండండి దేవా. యవ్వనస్తుల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మిమ్మును సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం చెయ్యండి. వారి భవిష్యత్తును మీరు దీవించండి. వారి ఉద్యోగాలను అభివృద్ధి పరచమని ప్రార్థిస్తున్నాం దేవా.
ఈనాడు ప్రభువా ఎంతో మంది యవ్వన సహోదరి సహోదరులు తల్లిదండ్రులకు దుఃఖకరంగా జీవిస్తున్నారు దేవా. మాటకు లోబడని వారిగా ఉంటున్నారు, వారి ఇష్టానుసారంగా ప్రవర్తిస్తూ నడుచుకుంటున్నారు. అట్టి యవ్వనస్తులను మీరు మార్చండి దేవా. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా, తల్లిదండ్రులను సన్మానించే బిడ్డలుగా ఉండుటకు మీరే కృప చూపించండి తండ్రి. వివాహాల విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా మీ చిత్తాన్ని తెలుసుకొని మీకు ప్రార్థించి ముందుకు సాగే బిడ్డలుగా ఉండుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ దినమున ప్రభువా క్రొత్తగా వ్యాపారం ప్రారంభించాలని ఆశ కలిగిన బిడ్డల ఆశను మీరు తీర్చండి దేవా. మీరే వారికి తోడుగా ఉండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయా బిడ్డలకు విరోధంగా మారుతున్న ప్రతి పరిస్థితిని, ప్రతి శత్రువును మీరు దూరపరచండి దేవా. అయ్యా నీ బిడ్డలకు దుఃఖకరంగా మారుతున్న ప్రతి అపవాదిని మీరు తీసివేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా నెమ్మది లేకుండా చేసే బాధలను మీరు తొలగించండి దేవా. అంధకార శక్తులను, దురాత్మలను యేసు అధికారం గల నామంలో గద్దించే శక్తిని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా మా ప్రార్థనలకు, మా సేవా పరిచర్యకు, మా కుటుంబాలకు, మా పిల్లలకు, మా ఉద్యోగం వ్యాపారాలకు, సంఘాలకు, విశ్వాసుల కుటుంబాలకు విరోధంగా మారుతున్న అంధకార శక్తులను మీరు దూరపరచండి దేవా. మా పనులకు, మా ప్రయత్నాలన్నిటికీ విరోధంగా మారుతున్న అపవిత్రాత్మలను తొలగించండి దేవా. అయ్యా నీ బిడ్డలందరి చుట్టూ మీ కంచె కాపుదల భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన దేవా ఎందరైతే బిడ్డలు బాధల గుండా, కష్టాల గుండా, శోధనల గుండా వెళ్తున్నారో, నిందలు అవమానాల మధ్య నలిగిపోతున్నారో, ద్వేషాలు వ్యతిరేకతల్ని బట్టి పడిపోయిన స్థితిలో ఉంటున్నారో, అలాంటి బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి నిందలను, అవమానాలను తీసివేయండి, ఘనతలుగా మార్చండి. నీ బిడ్డలకు గౌరవాన్ని, ఖ్యాతిని, మంచి పేరును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మానసిక రోగంతో బాధపడుచున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఒంటరితనంతో కృంగిపోతున్న బిడ్డల్ని మీరు కనికరించండి. ఈనాడు ఎంతో మంది ప్రభువా డిప్రెషన్ కి లోనవుతున్నారు దేవా. రకరకాల కారణాలను బట్టి ఆత్మహత్యలు చేసుకోవాలని నిర్ణయాలు తీసుకుంటున్నారు. అట్టి వారితో మీరు మాట్లాడండి దేవా. వారిలో ఉండే దురాలోచన తీసివేయండి దేవా. అయ్యా నీ బిడ్డలందరినీ మీరు రక్షించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబంలో అకాల మరణాలను అయ్యా మీరే దూరపరచండి దేవా. ఒకరి తర్వాత ఒకరు మరణిస్తున్నారని బిడ్డలు ఎంతో బాధపడుచుండగా వారి బాధను మీరు తీర్చండి దేవా. అయ్యా నీ బిడ్డలైన వారికి అందరికీ మంచి ఆరోగ్యం దయచేయండి, దీర్ఘాయుష్ను అనుగ్రహించండి, సజీవులనుగా కాపాడమని, నిత్యము మిమ్మల్ని సేవించే బిడ్డలుగా ఉండుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా ఈ దినమంతా దేవా నీ బిడ్డలందరికీ తోడుగా ఉండండి దేవా. బిడ్డలందరినీ సజీవ లెక్కలో ఉంచండి దేవా. బిడ్డల భారాలను, చింతలను మీరు తీర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వారి అక్కరలు, కొరతలు మీరు తీర్చండి దేవా. అయ్యా ప్రతి పరిస్థితుల్లో నీ బిడ్డలకు గొప్ప సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కష్టాలను, నష్టాలను, శోధనలు, బాధలను భరించే శక్తిని బిడ్డలకు అనుగ్రహించండి దేవా.
వారి పనులలో, వారి ప్రయత్నాలలో మీరు వారి వెంటే ఉంటూ వారికి ఆలోచన చెబుతూ వారి మార్గాలను సరళం చేస్తూ నీ బిడ్డల్ని మీరు దీవించండి, ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, నీ బిడ్డలకు సర్వ సమృద్ధిని అనుగ్రహించండి దేవా. ప్రతి పనిలో నీ బిడ్డల్ని బలపరచండి దేవా. ఆత్మీయ ఆశీర్వాదాలు, భౌతిక ఆశీర్వాదములను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు దేవా, కుటుంబ సభ్యులు అందరూ కలిసి సంతోషంతో మిమ్మల్ని స్తుతించే వారిగా సిద్ధపరచండి. ఎల్లప్పుడూ మీ యందు ఆనందించే మనసును వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, రకరకాల ప్రాంతాలకు ప్రయాణమై వెళ్తున్న బిడ్డలందరితో మీరుండండి దేవా. బిడ్డలందరికీ కావలసిన భద్రత, క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తూ ఈ దినమంతా మీరే వారికి తోడయ్యుండి సహాయం చేయమని, ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, అయ్యా, ఉదయకాల సమయం నుంచి సాయంత్రం వరకు కూడా మీ రెక్కల చాటున మమ్మను భద్రపరచండి తండ్రి. మాకు తోడుగా ఉండండి దేవా. మీ గొప్ప కార్యాలు మా జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆశతో, నమ్మకంతో మీ వైపే చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ దినమున దేవా, నీ బిడ్డలైన వారందరినీ మీరు దీవించండి, ఆశీర్వదించండి దేవా. మీరే వారికి తోడయ్యుండి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ సమయాన ప్రార్థనలో ఏకీభవించిన బిడ్డలందరి కుటుంబాలను మీరే భద్రపరచమని, మీరే వారికి తోడయ్యుండి అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు వారి పట్ల జరిగించమని ప్రార్థిస్తూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ, మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ, మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ దినమంతా దేవాది దేవుడు మీ అందరికీ తోడయ్యుండి భద్రపరిచి నడిపించి క్షేమాన్నిచ్చునుగాక. God bless you.